డిసెంబర్ తొమ్మిది పది తేదీలో ఇండస్ క్యాంపస్లో జరిగే బాలోత్సవాలను జయప్రదం చేయాలని కోరుతూ, ముందస్తుగా విద్యార్థుల్లో సృజనాత్మక శక్తి వెలికితీసే విధంగా పాఠశాల స్థాయిలో వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో అతేనా school, we are colony Z P H S school, sister స్టాన్సిల్లా Pratibha school, దిన్నె దేవరపాడు Z P H S school, Urdu boys, girls high schools లలో ఉదయం ప్రార్థన సమయంలో ప్రథమ, ద్వితీయ స్థానాల్లో విజయం సాధించిన వారికి బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది విద్యార్థులు, అధ్యాపకులు, పాఠశాల సిబ్బంది, బాలోత్సవం కమిటీ అధ్యక్షులు జె రఘుబాబు, డి ధనుంజయ, ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్షులు బి వాసుదేవయ్య, నాయకులు రంగస్వామి, మధు, ఎల్లగువేరా, ఎంఈఓ వినోద్ కుమార్, సివి వర్మ, డాక్టర్ సంధ్య, హెచ్ఎం ప్రభాకర్ శాస్త్రి, సిస్టర్స్ స్టాన్సిల్లా హెచ్ఎం మనీ మాలిక, ఉపాధ్యాయులు ఆవుల చక్రపాణి యాదవ్, రమాదేవి, ప్రధానోపాధ్యాయులు రాజశేఖర్, రమణారెడ్డి, మద్దిలేటి తదితరులు పాల్గొన్నారు.
సెకండ్ ప్రైజ్ వైఎస్ ముస్తాన్ తరపున మనము చెక్ముఖి టాలెంట్ టెస్ట్ రాసాము. అందులో మనము మొన్న ముగ్గురము మూడు గ్రూపులు ఎక్కడికి వెళ్ళి రాసాము? మండల స్థాయి లెవెల్ టెస్ట్ రాసాం కదా, మెయిన్ మెయిన్ స్కూల్కి వెళ్ళి రాసాం. వాళ్ళకి ఇప్పుడు సర్టిఫికేట్స్ మరియు ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
గౌరవనీయులైన హెచ్ఎం సార్ రాజేంద్ర గారు, మేడం గారు, ఇతరమైన విద్యార్థి విద్యార్థులారా, డిసెంబర్ తొమ్మిది పది తారీఖుల్లో ఇండస్ స్కూల్ ఆవరణలో బాలోత్సవం అనే ఒక పెద్ద పండగ జరగబోతుంది. ఆ పండగలో మీలో ఉండే ప్రతిభ ఏదైనా పాటలు పాడడం కానీ, నాట్యం చేయడం కానీ, డ్రాయింగ్ వేయడం కానీ, మీలో ఉండే కళలను ప్రదర్శించడానికి అది ఒక వేదిక కాబోతుంది. ఈ కార్యక్రమం గత నాలుగు సంవ- నాలుగు సార్లు గతంలో జరిగింది, ఇప్పుడు ఐదోసారి జరగబోతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బాలోత్సవ కమిటీ కార్యదర్శి శ్రీ ధనుంజయ గారు ఉన్నారు. వారు మిమ్మల్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడారు.
ఉపాధ్యాయ బృందానికి నా నమస్కారం. విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు బాలోత్సవం తరఫున వచ్చాము. విద్యార్థులందరూ కూడా ఈ బాలోత్సవ పండుగలో పాల్గొంటున్నారు. నాలుగు సంవత్సరాలుగా మేము బాలోత్సవం జరుపుతున్నాం. కష్టపడి చదివే పిల్లలకి మానసికంగా ఉల్లాసంగా ఉండాలని, వాళ్ళలో ఉండేటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయాలని, నాలెడ్జ్ని వెలికి తీయాలనే ఉద్దేశంతో మేము ఈ బాలోత్సవ పండుగ జరుపుతున్నాం. పిల్లలు ఇందాకనే హెడ్ మాస్టర్ గారు చెప్తున్నారు, చాలా చాలా మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో, మున్సిపల్ ఉన్నత పాఠశాలల్లో, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకున్న పిల్లలు ఆత్మవిశ్వాసంతో ఉంటున్నారు. ప్రైవేట్ స్కూళ్ళలో చదివే విద్యార్థుల కంటే ఈ విద్యాలయాల్లో పనిచేసే వాళ్ళు చాలా చక్కగా ఉంటున్నారు, అన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు సార్. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా. విద్యార్థులు, మీరు మీ సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి మీ క్లాస్ రూమ్ లో మీ ఉపాధ్యాయులు ప్రశ్నించండి. మీ సందేహాన్ని నివృత్తి చేస్తారు, దాంతో మీలో నాలెడ్జ్ పెరుగుతారు. ప్రశ్నించేది ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ప్రశ్నించడం వల్లనే మనకింత.